ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీలలో మరో హామీ స్త్రీ శక్తి పథకం అమల్లోకి రానుంది. స్త్రీ శక్తి అంటే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం. దాని పేరు స్త్రీ శక్తిగా పెట్టారు. మరి ఇది కర్ణాటక, తెలంగాణలో కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నటువంటి పథకం. మరి ఏపీలో కూడా ప్రవేశపెట్టబోతున్నారు chandrababu నాయుడు గారు. మరి ఇది ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు దీన్ని అమల్లోకి తేనున్నారని చెప్పేసి రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారు చెప్పారు. మహిళలకు చాలా తోడ్పాటుగా ఉంటుంది. ఉద్యోగాలు చేసే మహిళలకైతే చాలా మంచి సౌకర్యం ఇదని చెప్పేసి కూడా చెప్పారు. మరి కొంతమంది మంత్రులు కమిటీ వేసుకుని చర్చల అనంతరం తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. మరి దాదాపు ఆరు వేల ఏడు వందల బస్సులు Palle Velugu, ultra Palle Velugu, express, metro express, city ordinary ఇలా ఇలాంటి బస్సులు అన్నింటిలో కూడా ప్రవేశం ఉంది. మరి దాదాపు గవర్నమెంట్ మీద పంతొమ్మిది వందల డెబ్బై కోట్ల బరువు పడనుంది అని చెప్పేసి కూడా మంత్రి గారు చెప్పారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala Media. Thank you.